హలో ఫ్రెండ్స్, మన పైథాన్ కోర్స్ యొక్క లెసన్ త్రీకి స్వాగతం. ఈరోజు మనం పైథాన్లో మొదటిగా నేర్చుకునే కాన్సెప్ట్ అయిన print function గురించి మాట్లాడుకుంటాం. ప్రోగ్రామింగ్ మొదలుపెట్టిన ప్రతి వ్యక్తి మొదటి ప్రోగ్రామ్గా ప్రింట్ని ఉపయోగిస్తారు, ఎందుకంటే ఇది పైథాన్లో అవుట్పుట్ చూపించే బేసిక్ టూల్. అయితే print అంటే ఏమిటి? ఎలా పనిచేస్తుంది? ఎప్పుడు వాడాలి? ఇప్పుడు చాలా సింపుల్గా అర్థం చేసుకుందాం. ముందుగా print ఒక పైథాన్ బిల్ట్ ఇన్ ఫంక్షన్. పైథాన్కి ఇది బయటకు చూపించు అని చెప్పడానికి మనం print వాడుతాం. మన మాటల్లో చెప్పాలంటే print అంటే డిస్ప్లే చేయడం. ఉదాహరణకి మనం పైథాన్కి హెలో అని చూపించమంటే ఇది ఇలా రాస్తాం: print హెలో. ఇక్కడ కోట్స్లో ఉన్నది మెసేజ్, కోట్స్ బయట ఉన్న print మాత్రమే ఫంక్షన్ పేరు. ఇప్పుడు మీకు డౌట్ వచ్చి ఉంటుంది, Quotes ఎందుకు అవసరం? సరే, అర్థం చేసుకుందాం. పైథాన్కి మనం అసలు ఏమి చెప్పాలనుకుంటున్నాం? వర్డ్స్ అంటే text లేక క్యాలిక్యులేషన్. పైథాన్ని కన్ఫ్యూజ్ కాకుండా ఉంచడానికి మనం text ఉన్నప్పుడు కోట్స్లో పెట్టాలి. ఇలా print welcome to Python. మరి numbers అయితే Quotes అవసరం లేదు. Example, print ten plus twenty. ఇక్కడ Quotes లేకపోయినా పైథాన్కి అర్థమవుతుంది ఇది క్యాలిక్యులేషన్ అని. మరి అవుట్పుట్లో థర్టీ చూపిస్తుంది. ఇప్పుడు print ఫంక్షన్లో చిన్న ఎక్స్పెరిమెంట్ చేద్దాం. సపోజ్ మీరు ఇలా రాస్తే print ten, print ten. ఇవి రెండూ సేమ్గా కనిపించినా పైథాన్కి మీనింగ్ వేరుగా ఉంటుంది. మొదటిది నెంబర్, రెండవది text. పైథాన్లో ఈ డిఫరెన్స్ తెలుసుకోవడమే చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ప్రింట్లో స్పెషల్ క్యారెక్టర్స్ కూడా ఉపయోగించవచ్చు. ఉదాహరణకి print Hello backslash n world. ఇక్కడ బ్యాక్స్లాష్ ఎన్ అంటే న్యూ లైన్, అంటే మీ అవుట్పుట్ రెండు లైన్స్లో కనిపిస్తుంది. ఈ సింబల్స్ని ఎస్కేప్ సీక్వెన్సెస్ అంటారు. ఇవి మనకు అవుట్పుట్ ఫార్మాట్ మార్చడానికి ఉపయోగపడతాయి. ఇప్పుడు రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ ఒకటి చూద్దాం. సపోజ్ మీరు స్టూడెంట్ నేమ్ మరియు మార్క్స్ ప్రింట్ చేయాలనుకుంటున్నారు. Print student name Rahul, print marks ninety five. ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటున్నారు, print అంటే మన ప్రోగ్రామ్ యొక్క మెయిన్ అవుట్పుట్ టూల్. మరి ప్రింట్తో Multiple values ఎలా ప్రింట్ చేయాలి? ఇలా రాయండి, print the total is comma ten plus twenty. ఇక్కడ కామా ఉపయోగిస్తే print రెండు వాల్యూస్ని ఒకే లైన్లో చూపిస్తుంది. Output the total is thirty. ఇప్పుడు బిగినర్స్ చేసే ఒక కామన్ మిస్టేక్ చెప్పాలి. చాలామంది ఇలా రాస్తారు, print హెలో. ఇక్కడ Quotes Telugu స్టైల్లో ఉంటాయి, ముందు వెనక వక్రంగా ఉంటాయి. Python వీటిని యాక్సెప్ట్ చెయ్యదు. Python లో ఎల్లప్పుడూ స్ట్రెయిట్ Quotes మాత్రమే ఉపయోగించాలి, డబుల్ Quotes లేదా సింగిల్ Quotes. దీనివల్ల syntax ఎర్రర్స్ రావు. మరి ఇంకో మిస్టేక్, print హెలో. ఇలా ఎక్స్ట్రా బ్రాకెట్స్ పెట్టినా ఎర్రర్ వస్తుంది. syntax తప్పితే ప్రోగ్రామ్ రాదు. కాబట్టి బ్రాకెట్స్ జాగ్రత్తగా కౌంట్ చేయండి. ఇప్పుడు ఒక చిన్న ఎక్సర్సైజ్ చేద్దాం. మీరు మీ గురించి మూడు లైన్స్ ప్రింట్ చేయండి. Print my name is, I'm learning Python, print I love programming. ఇది బిగినర్స్కి చాలా గుడ్ ప్రాక్టీస్. ఇప్పుడు సమ్మరీ చూద్దాం. print అంటే అవుట్పుట్ చూపించే ఫంక్షన్.
Text అయితే కోట్స్లో రాయాలి. numbers అయితే Quotes అవసరం లేదు. ప్రింట్లో కామా యూజ్ చేస్తే Multiple values print అవుతాయి. Back slash N new line కోసం. syntax తప్పితే ఎర్రర్ వస్తుంది. ప్రింట్తోనే పైథాన్ జర్నీ మొదలవుతుంది. సరే ఫ్రెండ్స్, ఈరోజు మనం print గురించి కంప్లీట్ వివరంగా తెలుసుకున్నాం. నెక్స్ట్ లెసన్లో మనం పైథాన్లో ఎర్రర్స్ అంటే ఏమిటి, ఎలా వస్తాయి, ఎలా అవాయిడ్ చేయాలి అన్నది చిన్న చిన్న ఎగ్జాంపుల్స్తో చాలా క్లియర్గా నేర్చుకుంటాం.